Hey hi hello welcome to the my YouTube channel. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో టమాటాలు వచ్చేసి రెండు వేల రూపాయలు అమ్ముతాయా అమ్మవా అనే దానిపైన మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నామండి. అలాగే ఎవరైతే కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి ఆశిస్తున్నానండి. నన్ను కూడా కొంచెం ప్రోత్సహిస్తారనేసి కోరుకుంటున్నానండి. ముందుగా వచ్చేసి అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి అండి. అందరూ మొదటగా నోటీస్ చేయాల్సింది ఒక్క విషయం అండి. నేను వచ్చేసి నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను, ఎవరు దయచేసి తప్పుగా మాత్రం అర్థం చేసుకోవద్దండి. అలాగే కామెంట్ బాక్స్లో కొంతమంది వచ్చేసి చాలా తప్పు తప్పుగా కామెంట్ అనేది చేస్తున్నారండి. నువ్వు రైతువా బ్రోకర్వా అనేసి కామెంట్ చేస్తున్నారు. సో నేను బ్రోకర్ని అయ్యేట్టుగా ఉంటే నా పంటను ఏంటండి చూపిస్తాను మీకు. ఒక రైతు వచ్చేసి ఇంకొక రైతుని చెడగొట్టాలనేసి ఏ విధంగానూ కోరుకోడండి. సో దయచేసి అటువంటి కామెంట్లు మాత్రం చేయొద్దండి. మీకు ఏదైనా డౌట్గా ఉంటే ఖచ్చితంగా చెప్ప అడగండి. సో ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వెళ్ళబోయే ముందుగా ఇప్పుడు మీరు చూస్తున్న టమోటా సీడ్ వచ్చేసి సాహో అండి. ఈ చెట్లకు వచ్చేసి నలభై మూడు రోజులు అవుతుందండి. సో గ్రోత్ అనేది ఏ విధంగా ఉందో కామెంట్ అనేది చేయండి. నలభై ఐదు రోజులకి పంట బాగా వచ్చిందా రాలేదా అన్నది మీరు కామెంట్ అనేది చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మనము ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మెయిన్ టాపిక్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో టమోటాలు రెండు వేల రూపాయలు అమ్ముతుందా అమ్మదా అనేసి మెయిన్ టాపిక్ అండి. అలాగే ఇప్పటి వరకు టమాటా ధరలు ఎందుకు పెరగడం లేదు అనేది కూడా తెలుసుకోబోతున్నామండి. ముఖ్యంగా వచ్చేసి టమాటా ధరలు ఇప్పటి వరకు ఎందుకు పెరగలేదు అనే విషయం తెలుసుకున్నామండి. సో మన పక్క రాష్ట్రాల్లో బయర్స్ అనేది ఇప్పటి వరకు రాలేదండి. సో అలాగే మన ఉత్తరప్రదేశ్ కావచ్చు, అస్సాం కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, నాసిక్, తమిళనాడు, నార్సింగు, కోల్కత్తా ఈ రాష్ట్రాల్లో వచ్చేసి బయర్స్ అనేది ఇప్పటి వరకు ఎవరూ రాలేదండి. సో బయర్స్ రాలేదు అనేది ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన రాష్ట్రాల్లో వచ్చేసి టమాటా అన్నది బీభత్సంగా ఎక్స్పోర్ట్ అనేది జరుగుతుందండి ఇప్పుడు. సో దానితో బయర్స్ అనేది అక్కడే టమాటా కావాల్సినట్టుగా దొరుకుతుంది కాబట్టి ఇప్పటి వరకు బయర్స్ అనేది వ్యాపారస్తులు అన్నవారు ఎవరూ రాలేదండి. సో ముఖ్యమైన కారణం వచ్చేసి మనకు టమాటా ధరలు పెరగ పెరగంది కారణం వచ్చేసి ముఖ్యంగా అదే అండి. సో బయట రాష్ట్రాల్లో విచ్చలవిడిగా బీభత్సమైన టమాటా కాయ అన్నది వస్తూ ఉందండి.
సో మనకి బయట రాష్ట్రాలంటే ఎప్పుడైతే కాయి తగ్గిపోతుందో అప్పుడు మన దక్షిణ భారతదేశంలో టమాటా అన్నది డిమాండ్ అనేది ఖచ్చితంగా పెరుగుతుందండి. సో మేబీ నాకు తెలిసినంత వరకు ఇప్పటికే బయట రాష్ట్రాల్లో ఈ మంత్ ఎండింగ్ కల్లా టమాటా అన్నది మొత్తం డ్రాప్ అయిపోతుందనేసి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అండి. సో నాకు ఇది కూడా క్లారిటీగా అనేది తెలియదండి. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
సో మన సైడ్ తీసుకున్నట్టయితే
నేను సదుం నుంచి కర్ణాటకలో కోలార్ వరకు ఇంచుమించుగా ఫీల్డ్ మీద తిరిగానండి. సో ఇటు సైడ్ చూసుకుంటే మేబీ ఈ మంత్ ఏప్రిల్ మంత్ ఎండింగ్ లోపు అందరూ ప్లాంటేషన్ అనేది చేస్తున్నారండి. దానిపైన పెద్దగా ఎవరనేది నాటడం లేదండి. ఇప్పుడు ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసి పదమూడు నాలుగు ఇరవై ఐదు అండి. సో ఈరోజు బీభత్సమైన వర్షం పడిందండి మా సైడ్ వచ్చేసి నైట్లో. నైట్ అంటే ఒక ఆరున్నర నుండి ఎనిమిది వరకు ఫుల్ వర్షాలు పడ్డాయండి. మా ఏరియా వచ్చేసి పుంగనూరు అండి. పుంగనూరు సైడ్ నుండి నేను వీడియో తీస్తున్నాను. సో ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు వచ్చేసి యాభై ఐదు రోజులైన చెట్లు అండి ఇవి. సో మొదటగా చూపించిన చెట్లు వచ్చేసి నలభై మూడు రోజులైన చెట్లు, ఇవి యాభై ఐదు రోజులైన చెట్లు అండి. వాటికి వీటికి డిఫరెంట్ అన్నది మీరు క్లియర్గా గమనించవచ్చు. సో ఇప్పుడు మీరు మొదటగా చూసిన అదును కావచ్చు, ఇప్పుడు మీరు చూస్తున్న టమాటో చెట్ల అదును కావచ్చు, ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తున్న అదును కావచ్చు, భయంకరంగా ఉన్నాయండి ఏపీ మరియు కర్ణాటక సైడు. అంటే కోలార్ నుండి సదుం ఏరియా వరకు ఇట్లా గుర్రంకొండ, ఇటు సైడ్ వస్తే దక్షిణం సైడ్ వచ్చినామంటే పలమనేరు అండి. పలమనేరు లాస్ట్, పలమనేరు సైడు పలమనేరు దాటుకుంటే పెద్దగా లేదండి ప్లాంటేషన్ అనేది. పుంగనూరు సైడ్ మాత్రము బీభత్సమైన ప్లాంటేషన్ ఉందండి. ఇప్పుడు నాటుతున్న అదును కావచ్చు, ఇప్పుడు మీరు చూస్తున్న చెట్ల అదును కావచ్చు అండి. ఈ విధంగా ఉన్న చెట్లు అయితే బీభత్సంగా ఉన్నాయండి. సో మనం లాస్ట్గా చేసిన వీడియోలో చెప్పినట్టయితే రాయలసీమలో ప్లాంటేషన్ అనేది బీభత్సంగా ఉందండి. మామూలుగా ఒక ఎకరా నాటే మనిషి వచ్చేసి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఎక్స్ట్రాగా నాటుతున్నాడు అండి. అడిషనల్గా ఇంకా రెండు ఎకరాలు ఎక్స్ట్రా నాటుతున్నాడు. సో మేబీ ఈ కొందరికే అంతా ప్లాంటేషన్ అనేది అయిపోయిందండి. సో రేట్లు అనేది మేబీ నా అంచనా నేను చెప్తున్నాను, మీరు క్లియర్గా గమనించవచ్చు. నేను ఏది కన్ఫామ్ అనేది చేయడం లేదు. జూన్, జూలై, ఆగస్ట్ ఈ మూడు నెలల్లో ఏదో ఒక నెల రెండు వేలు లేకపోయినా వెయ్యి రూపాయలు అనేది ఖచ్చితంగా టచ్ అవుతుంది అనేసి నేను ఊహిస్తున్నానండి. ఇదైతే మీరు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే నేను ఏ విషయంలోనూ క్లారిటీ అనేది చెప్పడం లేదు, నా అంచనా నేను చెప్తున్నాను. నేను ఒక రైతునే అండి. సో దానితో నేను నా అంచనా అనేది చెప్తున్నాను, కానీ నేను ఏది క్లారిటీ అనేది చెప్పడం లేదు. సో రైతులన్నకి రైతన్నకి నేను చెప్పేది ఏమనగా, వర్షాలు అన్నది స్టార్ట్ అయ్యాయండి. ఇప్పటికే చ చాలా సైడు అంటే కొంత కొంత లెక్క బీభత్సమైన వర్షాలు పడుతున్నాయి. సో దానితో పంటలు అన్నది కొంచెం దెబ్బతింటాయండి.
సో దానివల్ల రేట్లు అనేది మనకు వర్షం వల్ల కూడా రేటు పెరిగే అవకాశం అనేది ఉందండి. సో అలాగే మనకి తొలిమంగారులు అన్నవి స్టార్ట్ అయ్యాయండి. తొలిమంగారులు అన్నది ఎందుకు అంటే మనకి వడగండ్లతో కూడిన వర్షం అనేది ఖచ్చితంగా కురుస్తుందండి. ఇప్పుడు ఈ టైంలో ఇంకా ఇప్పటి నుండి ఇంకొక పది పదిహే పదిహేను రోజులు ఖచ్చితంగా వడగండ్లతో కూడిన వర్షం అనేది ఖచ్చితంగా పడుతుందండి. సో దానివల్ల కూడా కొంత లెక్క పంటలు అనేది దెబ్బతింటాయండి. సో ఆ విధంగా ఏదన్నా మనకి బై ఛాన్స్ ఏమన్నా పంటలు దెబ్బతినడం వల్ల కూడా ధర టమాటా ధరలు అనేది పెరిగే అవకాశం అనేది ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేది ఉన్నాయండి. సో అలాగే ఈరోజు మా ఊర్లో పడిన వర్షం అనేది ఇప్పుడే మీరు చూడొచ్చండి. సో ఇప్పుడే మీరు చూశారు కదండి, ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అనేది బీభత్సంగా ఉందండి. అలాగే ఈదురుగాలులు కూడా చాలా హెవీగా ఉన్నాయండి. సో ఈ టైంలో మనకి చెట్లు అనేది చాలా హెవీగా దెబ్బతింటాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న చెట్లు కూడా ముందుగా చూపించిన చెట్లు ఈ చెట్లకి మనకి పది రోజులు అనేది పది పదిహేను రోజులు తేడా అన్నది ఉన్నదండి. సో నా చెట్లు కూడా దెబ్బతింటాయనేసి నాకే భయంగా ఉందండి. సో ఈ విధంగా ఉంటే మనకి టమాటా అన్నది రేట్ అనేది ఖచ్చితంగా పెరుగుతుందనేసి నేనైతే చెప్తానండి. అంటే రెండు వేల రూపాయలు అమ్ముతుందనేసి నేను క్లారిటీ అనేది చెప్పలేనండి. ఏమంటే జూన్, జూలై, ఆగస్టు ఈ మూడు నెలల్లో ఏదో ఒక నెలలో వెయ్యి రూపాయలు కనీసం వెయ్యి రూపాయల ధర అనేది అందుకుంటా అందుకుంటుంది అనేసి నేను అనుకుంటున్నానండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అండి. సో అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు కానీ సబ్స్క్రైబ్ అనేది అనేది చేసుకోవడం లేదండి. అలాగే మీకు తెలిసిన రైతులకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. అలాగే వాళ్ళకి ఏదైనా ఉపయోగపడుతుందనేసి కోరుతున్నానండి. సో ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.